రాహుల్, స్నేహ కాలేజీ రోజుల్లో మంచి స్నేహితులు. రాహుల్ మనసులో స్నేహ అంటే చాలా ఇష్టం. కానీ అది చెప్తే ఉన్న స్నేహం కూడా ఎక్కడ విడిపోతుందో అన్న భయం. స్నేహకు కూడా రాహుల్ అంటే ఇష్టమే, కానీ తను అడిగే వరకు చెప్పకూడదని ఆగుతుంది. కాలేజ్ పూర్తయింది. రాహుల్ ఉద్యోగం కోసం విదేశాలకు వెళ్ళవలసి వచ్చింది. వెళ్లే ముందు ఎయిర్పోర్ట్లో ఇద్దరూ ఎదురెదురుగా నిలబడారు. రాహుల్: నేను వెళ్తున్నాను స్నేహ. స్నేహ (కళ్లల్లో నీళ్లతో) జాగ్రత్త, అక్కడ ఎవరైనా నచ్చితే పెళ్లి చేసుకో. పదేళ్లు గడిచాయి. రాహుల్ తిరిగి వచ్చాడు. స్నేహ ఇంకా పెళ్లి చేసుకోలేదని తెలుసుకొని ఆమె ఇంటికి వెళ్ళాడు. ఆమె గదిలో ఒక డైరీ కనిపించింది. అందులో ప్రతి పేజీలోనూ "నువ్వు అడుగుతున్నావని పదేళ్లుగా ఎదురు చూస్తున్నాను" అని రాసింది. రాహుల్ కళ్లలో నీళ్లు తిరిగాయి. ఆ క్షణం ఆమె చేతిని పట్టుకొని, "ఇన్నాళ్లూ నీ మౌనాన్ని చదవలేకపోయాను. నన్ను క్షమించు. నాతో వస్తావా? అని అడిగాడు. ఆ మౌనం వీడి వారిద్దరి కళ్ళు ఒకటయ్యాయి. రాహుల్ అడిగిన ఆ ఒక్క మాటతో స్నేహ పదేళ్లుగా దాచుకున్న కన్నీళ్లు ఆనంద బాష్పాలుగా రాలాయి. ఆమె మెల్లగా తల తిప్పుతూ అతని చేతిని గట్టిగా పట్టుకుంది. ఆ స్పర్శలో పదేళ్ల నిరీక్షణ, వేల జ్ఞాపకాలు ఒక్కసారిగా కదిలాయి. కొత్త ప్రయాణం. రాహుల్ వెంటనే స్నేహ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళాడు. నేను తప్పు చేశాను. పదేళ్లు ఆలస్యంగా అడుగుతున్నాను. కానీ స్నేహ స్నేహను నా ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటాను. మా పెళ్లికి మీ దీవెనలు కావాలి అని కోరాడు. స్నేహ నిశ్శబ్దంగా పడుతున్న బాధను చూస్తూ వస్తున్న ఆ తల్లిదండ్రులు రాహుల్ రాకతో ఆమె మొహంలో వెలిగిన వెలుగును చూసి సంతోషంగా ఒప్పుకున్నారు. పాత డైరీ రహస్యం. పెళ్ళైన తరువాత ఒక సాయంత్రం రాహుల్ ఆ పాత డైరీని మళ్ళీ తీశాడు. రాహుల్: ఈ పదేళ్లలో ఎప్పుడూ వేరెవర్నీ పెళ్లి చేసుకోవాలనిపించలేదా స్నేహ? స్నేహ నవ్వుతూ: నీ జ్ఞాపకం నాతో ఉన్నప్పుడు నాకు ఇంకొకరి అవసరం ఏముంది? అయినా నా మౌనం నువ్వు చదువుతావని నాకు తెలుసు. కాకపోతే ఇంతకాలం పడుతుందని అనుకోలేదు. బాధ్యతలో ప్రేమ. The growth. పెళ్ళైన కొత్తల్లో అంతా కలలా సాగిపోతుంది. కానీ జీవితం అంటే కేవలం జ్ఞాపకాలు మాత్రమే కాదు కదా, బాధ్యతలు కూడా. రాహుల్ తన కెరియర్లో బిజీగా అయిపోయాడు. మళ్ళీ పాత రోజుల్లాగా వారి మధ్య దూరం పెరుగుతుందేమో అన్న చిన్న భయం స్నేహను వేధించసాగింది. ఒకరోజు రాహుల్ ఆఫీస్ పని ఒత్తిడిలో ఉండి స్నేహ పుట్టినరోజును మర్చిపోయాడు. స్నేహ రోజంతా ఎదురుచూసింది. రాత్రి పన్నెండు కావస్తుంది. రాహుల్ అలసిపోయి ఇంటికి వచ్చి పలకరించకుండానే పడుకోబోయాడు. మళ్ళీ ఆ డైరీ. స్నేహ ఆమె అనలేదు. కానీ మరుసటి రోజు ఉదయం రాహుల్ టేబుల్ మీద ఆ పాత డైరీలో ఒక కొత్త పేజీ తెరిచి ఉంది. అందులో ఇలా రాసి ఉంది. నిరీక్షణ అలవాటే. కానీ అప్పుడు నువ్వు వస్తావని ఎదురు చూశాను. ఇప్పుడు నువ్వు నాతోనే ఉండి నన్ను గుర్తు పడతావని ఎదురు చూస్తున్నాను అని చదవగానే రాహుల్కి తన తప్పు తెలుసుకొచ్చింది. వెంటనే తన పనికి సెలవు పెట్టి స్నేహను తీసుకుని వాళ్ళు మొదటిసారి కలుసుకున్న ప్రదేశానికి తీసుకెళ్లాడు. ఒక చిన్న సర్ప్రైజ్. అక్కడ రాహుల్ మోకాళ్లపై నిలబడి ఒక చిన్న బాక్స్ తీశాడు. అందులో రెండు విమాన టికెట్లు ఉన్నాయి. రాహుల్: మన పదేళ్లు కోల్పోయాం స్నేహ. ఆ పదేళ్ల కాలాన్ని తిరిగి తీసుకురాలేను. కానీ రాబోయే ప్రతి క్షణాన్ని నీ కోసం కేటాయిస్తాను. మనం ఇప్పుడు విహారయాత్రకు వెళ్తున్నాం. అక్కడ మనిద్దరి మధ్య ఏ ఫోను ఉండదు. ఏ ఆఫీస్ పని ఉండదు. కేవలం నువ్వు, నేను. ఆ క్షణం స్నేహకు అర్థమయింది. ప్రేమ అంటే కేవలం ఒకరిని ఒకరు పొందడం కాదు, ఒకరి అవసరాలను గుర్తించడం మరియు పొరపాట్లను సర్దుకోవడం అని. వారికి ఇప్పుడు ఒక చిన్న పాప. ఆ పాపకు వారు మోనిక అని పేరు పెట్టుకున్నారు. ఎందుకంటే వారి ప్రేమ ప్రయాణం మౌనం మౌనంతోనే మొదలైంది కాబట్టి. ప్రతి ఏటా వారు ఆ డైరీలో ఒక కొత్త పేజీ రాస్తారు. అది వారి ప్రేమకు సాక్ష్యంగా మిగిలి మిగిలిపోతుంది. ఒక ఊహించని మలుపు. The unexpected twist. జీవితం సాగి సాఫీగా సాగిపోతున్న సమయంలో రాహుల్ పై ఒక పెద్ద ప్రాజెక్ట్ పని మీద వేరే ఊరికి వెళ్లాల్సి వచ్చింది. వెళ్ళిన రెండు రోజులకే స్నేహకు ఒక అపరిచిత వ్యక్తి నుండి ఫోన్ వచ్చింది. అవతలి వాళ్ళు వ్యక్తి చెప్పిన మాటలు విని స్నేహ గుండె ఆగిపోయినంత పనయింది. అమ్మా, రాహుల్ గారికి యాక్సిడెంట్ అయ్యింది. హాస్పిటల్లో ఉన్నారు. వెంటనే రండి. స్నేహ పరుగున హాస్పిటల్కు వెళ్ళింది. రాహుల్ స్పృహలో లేడు. డాక్టర్లు చెప్పారు. తలకు దెబ్బ తగలడం వల్లే ఆయన పదేళ్ల జ్ఞాపకాలు మర్చిపోయారు. రిట్రోగ్రాడ్ అనామెసియా. అంటే తను విదేశాలకు వెళ్ళడం, తిరిగి రావడం, మీ పెళ్లి ఇవి ఇవేవీ ఆయనకి గుర్తుండవు. మళ్ళీ మొదటికి. రాహుల్కు స్పృహ వచ్చింది. తను కాలేజీ రోజుల్లో ఉన్నానని భ్రమిస్తున్నాడు. స్నేహను చూడగానే స్నేహ, మన కాలేజీలో ఉండాలి కదా, ఇక్కడేంటి? నాకు ఏమైంది? అయినా నువ్వు ఇంత పెద్దదానివి ఎలా అయ్యావు? వయసు పెరిగినట్టు కనిపిస్తున్నావేంటి అని అడిగాడు. స్నేహకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. తనను ప్రాణంగా ప్రేమించే భర్త తనను కేవలం ఒక పాత స్నేహితురాలుగానే చూస్తున్నాడు. వారి పెళ్లి, ప్రేమ అతనికి గుర్తులేదు. ప్రేమ గెలిచిన వేళ. స్నేహ ధైర్యం కోల్పోలేదు. తన ప్రేమ నిజమైతే తను మళ్ళీ ప్రేమిస్తాడు అని నిరీక్షించింది.
ఆమె అతన్ని భార్యలా కాకుండా మళ్ళీ ఆ పాత స్నేహలా పరిచయం చేసుకుంది. ప్రతిరోజూ అతనికి పాత జ్ఞాపాలు జ్ఞాపకాలు గుర్తు చేయడానికి ప్రయత్నించింది. ఒకరోజు స్నేహ ఆ పాత డైరీని తీసుకొచ్చి రాహుల్ చేతికి ఇచ్చింది. "ఇది ఒక అమ్మాయి తన ప్రియుడి కోసం పదేళ్లు రాసిన డైరీ. ఒకసారి చదువు" అని చెప్పింది. రాహుల్ ఆ డైరీ చదువుతుంటే అందులో ప్రతి అక్షరం తన గుండెల్లో ఏదో అలజడిని సృష్టించింది. చివరి పేజీలో ఉన్న వారిద్దరి పెళ్లి ఫోటోను చూడగానే ఒక్కసారిగా అతని మెదడులో మెరుపు మెరిసింది. పదేళ్ల జ్ఞాపకాలు, స్నేహ పడ్డ కష్టం, ఆమె నిరీక్షణ ఆమె కళ్ల ముందే కదలాడాయి. కళ్లల్లో నీళ్లతో రాహుల్ స్నేహ వైపు చూశాడు. రాహుల్: ఈ డైరీ రాసిన అమ్మాయివి నువ్వే కదా స్నేహ? నన్ను క్షమించు. నిన్ను మళ్ళీ మర్చిపోను. స్నేహ నవ్వుతూ: పర్వాలేదు రాహుల్. నువ్వెన్నిసార్లు మర్చిపోయినా నిన్ను మళ్ళీ మళ్ళీ ప్రేమలో పడేలా చేసే బాధ్యత నాది. ఆ క్షణం వారికి అర్థమైంది, జ్ఞాపకాలు పోయినా మనసులో అనుబంధం ఎప్పటికీ చెరిగిపోదని.